మేయ్, ఓ పెళ్ళామా,
వస్తున్నానండి.
వచ్చేటప్పుడు చేతులు ఊపుకుండా రాకుండా ఒక చుక్క నీళ్ళు తీసుకుంటా తాగేదానికి. ఇదేంటి మే, దీంట్లో అసలు నీళ్ళే లేవు.
మీరే కదండి ఒక్క చుక్క నీళ్ళు తెమ్మన్నది, అందుకే ఒక్క చుక్క నీళ్ళు తెచ్చానండి.
పోసి నీ అమ్మ కడుపు మాడ, నేనేదో మాట వరుస కంటే నువ్వు నిజంగా ఒక్క చుక్క తేవాలంటమే. ఓ పోయేసి గ్లాస్ నిండా దెబ్బ.
అబ్బా,
మే మెల్లిగా చూసి నడుమే. ఏంటి మే నత్త నడక?
మీరే కదండి మెల్లిగా నడవమన్నది, అందుకే మెల్లిగా నడుస్తానండి.
ఆ దేవుడు నీకు తలకాయ ఇచ్చిండు కానీ అందులో మెదుడు లేదు మే. ఎన్నో ఇట్టగా ఉండి ఒక నిమిషం ఆ కుర్చీ మడత పెట్టి పో, పోయి తొందరగా తీసుకురా పో.